Welcome to our channel. ఈ రోజు movie updates లో ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చేసాను. అదేంటంటే two thousand twenty five first half ఇప్పటికే కంప్లీట్ అయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ జూలై హాఫ్ ఎండ్కి వచ్చేసింది. box office దగ్గర రకరకాల సినిమాలు ఈ ఫస్ట్ హాఫ్ లో రిలీజ్ అవగా కొన్ని హిట్స్ అయితే మరికొన్ని ఫ్లాప్స్ అయ్యాయి. ఇప్పుడు సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిపోయింది మరి. సో లైన్లో చాలా సినిమాలు రెడీ అయిపోతున్నాయి. ఒక్క నవంబర్ మంత్ తప్ప మిగతా అన్ని నెలల్లోనూ ఒక్కో పాన్ ఇండియా మూవీ అయినా సరే ఎంటర్టైన్ చేయబోతుంది. మరి ఆ సినిమాలు ఏంటి, ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయి, ఇలాంటి డీటెయిల్స్ ఎన్నో మీకోసం. ఫస్ట్ అయితే power star Pawan Kalyan lead రోల్లో యాక్ట్ చేస్తున్న hariharaveeramallu సినిమా రిలీజ్ అవబోతుంది. జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్ వహించిన ఈ సినిమా జూలై ఇరవై నాలుగున రిలీజ్ అవబోతుంది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ నాటి కథతో పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా ఎంటర్టైన్ చేయబోతోంది. ఇక ఆ తర్వాత ఆగస్టులో రెండు పాన్ ఇండియా సినిమాలు అయితే బిగ్ క్లాష్ కి రెడీ అవబోతున్నాయి. మరి అవేంటంటే Kollywood super star Rajinikanth Coolie movie, ఇంకా Tollywood young tiger jrntr war two సినిమాలు ఆగస్టు ఫోర్టీన్త్న రిలీజ్ కాబోతున్నాయి. రెండింటినీ కూడా యాక్షన్ డ్రామాస్గా లోకేష్ కనకరాజ్ ఇంకా అయాన్ ముఖర్జీ ప్లాన్ చేస్తున్నారు. ఇక సెప్టెంబర్లో వచ్చేసరికి రకరకాల పాన్ ఇండియా సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. వాటిల్లో young hero Teja Sajja upcoming movie అయిన మిరాయ్ సెప్టెంబర్ ఫిఫ్త్న రిలీజ్ కానుంది. ఆ తర్వాత నటసింహం balakrishna, pawankalyan సినిమాలు akhanda two ఇంకా og సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న రిలీజ్ అవబోతున్నాయి. బోయపాటి శ్రీను, సుజిత్ డైరెక్షన్ వహిస్తున్న ఈ సినిమాల మీద ఇప్పటికే ఓ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్టోబర్. ఈ అక్టోబర్లో స్టార్ హీరో rishab shetty తన సూపర్ హిట్ సినిమా అయిన కాంతార ప్రీక్వెల్తో ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. కాంతారా చాప్టర్ వన్తో అక్టోబర్ సెకండ్న ఎంటర్టైన్ చేయబోతున్నారు. నవంబర్లో అయితే ఎలాంటి పాన్ ఇండియా రిలీజ్ లేనప్పటికీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో మాత్రం pan India star hero Prabhas రాజాసాబ్తో థియేటర్లోకి రాబోతున్నారు. మారుతి డైరెక్షన్ వహిస్తున్న ఈ సినిమా డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ కాబోతుంది. ఇక అదే రోజు ranveersingh దురంధర, షాహిద్ కపూర్ సినిమాలు కూడా రాబోతున్నాయి. క్రిస్మస్ స్పెషల్గా అయితే యంగ్ హీరో అడవిశేష్ డెకాయిట్తో పాటు అవతార్ త్రీ కూడా రిలీజ్ అవుతుంది. వీటితో పాటు మరికొన్ని సినిమాలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఏ సినిమా ఎలాంటి హిట్ అవుతుందో చూడాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Thank you.